చిన్న పని మీద అక్కడ పాఠం పెట్టామని ఆ సినిమా వర్గంకి మీద కూడా మీ అంత ఇంత గొప్ప పాత్ర Yeah. తర్వాత అల్లా రాయ్ చెట్టు అని నిక్కడిచే చెప్తున్న ఇరిచిపెట్టే వాళ్ళకో ఏమంటా ఎందుకడక సార్ ఉన్న ఇడిచిపెట్టేలకో ఇంటికా ముడ ఒక మొలగా వచ్చిన చెప్తే సందర్భంగా ప్లే కాంగ్రెస్ పార్టీ సార్ మీరు మన సత్యసాయి నాటతో మణికొండలో ఒక మంచి వాక్యం చెప్పిండు సార్ ఇంద్రావతి గోదావరి నదిలో మూడు నగలు నడుస్తున్నాయి కొత్త మాట పేడ ఏది అని చెప్పి చెప్పిండు అదే విధంగా మేము గతంలో నుంచి నా మాట ఏరు మీద చెప్పిలో ఆ రోజు కానీ గొట్టా బాధ లేకుండా మేము కాంగ్రెస్ పార్టీ తగ్గల బామని చెప్పి ఆ రోజు నుంచి దుఃఖమోని దీక్షతోటి మీరు ఇచ్చినటువంటి కార్యక్రమాలు ఏమున్నా మేము మా వేసుకొని మీ సారథ్యంలో పనిచేస్తున్నామని చేసుకోవడం జరిగింది మన ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలని తెలుసు కాబట్టి ఇంకా ముందు ముందు ఏ ఒక్క కార్యక్రమైనా మేము అందరం అందిన మందులపై పనిచేస్తామని తెలియజేసుకుంటూ అవకాశాన్ని కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం జై జై